నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న ఆదివాసీ జిల్లా కాంగ్రెస్ నాయకురాలు డి శ్రీలేఖ. జోరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న గంటా శ్రీనివాసరావు. వేమూరులో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పులివర్తి నాని తనయుడు పులివర్తి సునీల్ కుమార్. దోమకొండలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ. కుటుంబ పాలన తరిమి కొట్టండి, కమలం పువ్వుకు ఓటు వేసి మోదీని గెలిపించండి, ప్రజలకు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పిలుపు. నేడు ముంబైతో లక్నో ఢీ. నేడు దెందులూరుకు చంద్రబాబు. నేడు 3 నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ ప్రచారం. నేడు ఎన్డీఏ మేనిఫెస్టో విడుదల. నేడు రాష్ట్రానికి ప్రధాని మోదీ. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారం భాగంగా డి శ్రీలేఖ ఆదివాసీ జిల్లా కాంగ్రెస్ నాయకురాలు ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా మేల్కొండి, వాస్తవాలను తెలుసుకోండి. దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా రుణం తీర్చుకునే అవకాశం ఒక్కసారి ఆలోచించండి. రాహుల్ గాంధీని ప్రధాని పీఠంపై కూర్చోబెట్టడానికి జరుగుతున్న సమరంలో మన రాష్ట్రం నుండి అత్యధిక ఎంపీ సీట్లను గెలిపించి మన సత్తా చాటుదామని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కోరడ రమణ ఆధ్వర్యంలో గంధవరం, కొవ్వాడ, పెంట, అనంతవరం, బాంధేపురం, విలాస్ఖాన్ పాలెం గ్రామాల్లో భీమిలిపట్నం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ, మీ యొక్క గ్రామాలు అడుగుపెట్టినప్పుడు మీరు చూపించే ఆదరాభిమానం చాలా సంతోషంగా ఉందన్నారు. 2014లో తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు గ్రామాల్లో పట్టణాలు చేసినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. ఎన్డీఏ అభ్యర్థి చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని గెలుపు కోసం పులివర్తి నాని తనయుడు పులివర్తి సునీల్ కుమార్ వేమూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ మధుశేఖర్, పాడిపేట ప్రధాన కార్యదర్శి రవికుమార్, అలాగే బూత్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు గడప గడపకి పులివర్తి భాగంగా వేమూరు పంచాయతీకి రావడం జరిగింది. ఇక్కడ స్పందన చూస్తే మాకు తిరుగులేని స్పందన ఉంది. ఖచ్చితంగా విజయం మాదే, ఆ కాన్ఫిడెన్స్ అయితే మాకుంది. సో ఈ సందర్భంగా మన యువరాజు ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక చిన్న విన్నపం. ఈ మధ్య కాలంలో మన గలాట్లు చెప్పినప్పుడు ఏదో నాన్ లోకలు, చిత్తూరు రౌడీ, పాత టాక్టిక్ మళ్ళా వాడుతున్నారు. రౌడీజము ఇక్కడ క్రియేట్ చేసిండేది మీరు. ఆ రోజు ఆర్డీఓ ఆఫీస్ బయట మా మిస్సెస్ రాజకీయానికి దూరంగా ఉంటారు. She a doctor, బాగా చదువుకున్నారు, దూరంగా ఉంటారు, మీలాగా రోడ్లు తిరగరు. ఆమె అక్కడ ఆర్డీఓ ఆఫీస్ నామినేషన్కి వస్తే వాళ్ళ మామయ్య గారి కోసం ఆమె కారు పైన దాడి చేస్తారా? ఆమె కారు పైన దాడి చేస్తున్నారు కాబట్టి మళ్ళీ మా కార్యకర్తలు రివర్స్ అయ్యారు. ఇది ఎవరికి తెలియని నిజం.
కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షట్కరి పాల్గొన్నారు. అనంతరం షబ్బీర్ అలీ కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణలో 8 లక్షల కోట్ల రూపాయల అప్పుగా తెలంగాణగా మార్చిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి చెందుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 90 రోజుల్లో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు పూర్తి చేసి హామీ నిలబెట్టుకుందని అన్నారు. మతాలు కులాల మధ్య చిచ్చు పెడుతూ బీజేపీ ప్రభుత్వం ఓట్లు అడుగుతుందని, త్వరలోనే బీజేపీ ప్రభుత్వానికి దేశ ప్రజలు బుద్ధి చెప్తారని, వచ్చేది దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ధీమా వ్యక్తం చేశారు. కుటుంబ పాలన తరిమి కొట్టండి, కమలం పువ్వుకు ఓటు వేసి మోదీని గెలిపించండి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ప్రజలకు పిలుపునిచ్చారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ జనసభ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖమ్మం బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోదరావును ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. దేశంలో శక్తివంతమైన నాయకుడు మోదీ అని, ఈ ఎన్నికల్లో ప్రజల ముందుకొచ్చి బీజేపీ అభ్యర్థులను ప్రజలను ఆశీర్వదించాలని కోరారు. అయోధ్య రామ మందిరాన్ని నిర్మించి చరిత్ర తిరగరాసిన నాయకుడిని ప్రజలు కల్లారా చూశారని అన్నారు. ఒక శక్తివంతమైన ప్రభుత్వం రావాలంటే కాంగ్రెస్ పార్టీ లాంటి కుటుంబ వారసత్వ పార్టీలను కాకుండా బలమైన బీజేపీ లాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని అన్నారు.
పడింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను ఈ గడ్డ బిడ్డను. ఊరు ములగపల్లి మండలం తిమ్మంపేట. మాది రైతు కుటుంబం. మా ఊరి నుంచి కూడా ఇక్కడ అనేక మంది ప్రజలు ఉన్నారు. మిత్రులారా, కారు పని అయిపోయింది, హస్తం మనకి చేయి ఇచ్చింది. మన నియోజకవర్గంలో ఒక మంచి ఆసుపత్రి లేదు, ఒక మంచి విద్యా సంస్థ లేదు, ఒక ఉపాధి అవకాశం కల్పించే ఏర్పాటు లేదు. వియ్యంకుడి కోటాలో వచ్చిన నాన్ లోకల్ నమ్మకండి, నేను పక్కా లోకల్. ఇక్కడ పుట్టి పెరిగి చదివి పెరిగిన ఇక్కడ సమస్యలు తెలుసు. మన బాధలు బయట వాడికి తెలుస్తుందా, మనకు తెలుస్తుందా?
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. IPL 2024లో భాగంగా ఇవాళ లక్నో ముంబై మధ్య సాయంత్రం 7:30 మ్యాచ్ జరగనుంది. ఇరు జట్ల మధ్య ఇప్పటి వరకు 4 మ్యాచ్లు జరగ్గా LSG ఖాతాలో 3 విజయాలు, ముంబై ఖాతాలో 1 విజయం ఉంది. ఈ సీజన్లో ముంబై గత 2 మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. మరి ఈ మ్యాచ్ తోనైనా పాండ్యసేన విజయాల బాట పడుతుందా లేదా రాహుల్ ఆర్మీ ప్లే ఆఫ్ కు మరింత చేరువవుతుందా వేచి చూడాలి. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు ఇవాళ దెందులూరులో పర్యటించనున్నారు. అక్కడ జరిగే బహిరంగ సభలో ఆయన ప్రసంగించనున్నారు. అనంతరం గుంటూరు జిల్లా తెనాలిలో జరిగే బహిరంగ సభలో పాల్గొనున్నారు. అక్కడ కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ తరపున ఆయన ప్రచారం నిర్వహించనున్నారు. అనంతరం తిరిగి హెలికాప్టర్లో ఉండవల్లికి చేరుకుంటారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున నేడు 3 నియోజకవర్గాల్లో ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు హుజూరాబాద్ జనజాతర సభ, సాయంత్రం 4 గంటలకు వరంగల్లోని భూపాలపల్లి సభ, చేవెళ్ల నియోజకవర్గ పరిధిలో రాత్రి 7 గంటలకు బాలాపూర్, బడంగ్పేట కార్నర్ మీటింగ్లకు, రాత్రి 9 గంటలకు ఆర్కేపురం, సరూర్నగర్ కార్నర్ మీటింగ్లకు హాజరవుతారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మేనిఫెస్టో నేడు విడుదల కానుంది. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో మధ్యాహ్నం 12 గంటలకు సిబిఎన్, పవన్, ఇతర బీజేపీ నేతలు మేనిఫెస్టో ప్రకటించనున్నారు. పెన్షన్ 4,000 రూపాయలకు పెంపు, ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, మెగా డిఎస్సీపై మొదటి సంతకం, వాలంటీర్ల వేతనం 10,000 రూపాయలకు పెంపు వంటి హామీలతో ఎన్డీఏ అభ్యర్థులు ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. నేడు రాష్ట్రంలో ప్రధాని మోదీ పర్యటించనున్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మెదక్ ఆందోళన నియోజకవర్గంలో నిర్వహించే బహిరంగ సభలో ఆయన పాల్గొంటారు. ప్రత్యేక హెలికాప్టర్లో ప్రధాని మహారాష్ట్రలోని లాతూర్ నుంచి మధ్యాహ్నం 3:02 బయలుదేరి సాయంత్రం 4:02 సభాస్థలికి చేరుకుంటారు. సభ తర్వాత 5:55 దుండిగల్ విమానాశ్రయం చేరుకుని అక్కడి నుండి ఢిల్లీకి వెళ్తారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న ఆదివాసీ జిల్లా కాంగ్రెస్ నాయకురాలు డి శ్రీలేఖ.
జోరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న గంటా శ్రీనివాసరావు. వేమూరులో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పులివర్తి నాని తనయుడు పులివర్తి సునీల్ కుమార్. దోమకొండలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ. కుటుంబ పాలన తరిమి కొట్టండి, కమలం పువ్వుకు ఓటు వేసి మోదీని గెలిపించండి, ప్రజలకు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పిలుపు. నేడు ముంబైతో లక్నో ఢీ. నేడు దెందులూరుకు చంద్రబాబు. నేడు 3 నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ ప్రచారం. నేడు ఎన్డీఏ మేనిఫెస్టో విడుదల. నేడు రాష్ట్రానికి ప్రధాని మోదీ. ఇవి world bulletin updates. Keep watching news watch.